Hi everyone, welcome back to our channel. నేను మీ సంతోష్ని. అందరూ బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. మనం ఇంట్లో యూజ్ కావని పడేసే వస్తువులు ఉంటాయి కదండి, ఆ వస్తువులతో నేను కొన్ని రీయూజ్ ఐడియాస్ చేశానండి. ఐడియా నెంబర్ 1, మనము పూజా మందిరంలో అగరబత్తులు వెలిగిస్తాం కదండి. అగరబత్తులు వెలిగించినప్పుడు ఇలా పుల్లలన్నీ మిగిలిపోతాయి కదా. ఇలా మిగిలిన పుల్లలన్నింటినీ నేను కలెక్ట్ చేస్తానండి. ఇలా కలెక్ట్ చేసిన పుల్లలన్నింటినీ నేను ఏ విధంగా యూజ్ చేస్తానో మీరే చూడండి. ఇక్కడ పువ్వులు కనిపిస్తున్నాయి కదండి, ఈ పువ్వులన్నింటికి కాడలేవు. బతుకమ్మను పేరుస్తున్నప్పుడు ఇలా పువ్వులకు కాడలేకపోతే బతుకమ్మ పేర్చడం అయితే చాలా ఇబ్బంది అవుతుందండి. ఇలా నేను బతుకమ్మ పేర్చే టైంలో కాడలేని పువ్వులన్నీ ఉంటాయి కదండి, ఆ పువ్వులన్నింటినీ తీసుకొని నేను ఇక్కడ కలెక్ట్ చేసిన అగరబత్తి పుల్లలతో ఈ పువ్వులన్నీ కుచ్చుతానండి. ఇక్కడ మీకు నా దగ్గర గులాబీలు ఉన్నాయి కాబట్టి నేను గులాబీ పూలకు ఇలా అగరబత్తి పుల్లలు కుచ్చి చూపిస్తున్నాను. ఈ గులాబీలే కాదండి, బంతి పూలు, చామంతిలు, ఈ విధంగా కాడలేని ఎలాంటి పువ్వులు ఉన్నా కూడా మనం ఇలా అగరబత్తి పుల్లలను కుచ్చి బతుకమ్మను పేర్చుకోవచ్చు. నేనైతే ఈ పుల్లలను బతుకమ్మను పేర్చడానికే కలెక్ట్ చేస్తానండి. నా ఈ ఐడియా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఐడియా నెంబర్ 2, నేను టీవీ స్టాండ్ని ఏ విధంగా రీయూజ్ చేశానో చూడండి. నేను ఈ టీవీ స్టాండ్లో వెజిటేబుల్ కట్టరు, పెద్ద పెద్ద మూతలు, చిన్న చిన్న స్టీల్ మూతలన్నీ కూడా నేను ఈ టీవీ స్టాండ్లో పెట్టుకుంటానండి. నేను ఈ విధంగా టీవీ స్టాండ్లో ప్లేట్స్ అన్నీ పెట్టి టీవీ స్టాండ్ని రీయూజ్ చేశాను. ఐడియా నెంబర్ 3, థర్మాకోల్ షీట్స్ని కూడా మనం వెంట వెంటనే పడేస్తూ ఉంటాం కదండి. నేను ఈ థర్మాకోల్ షీట్ని ఏ విధంగా రీయూజ్ చేశానో చూసేయండి. బట్టలు పెట్టుకునే కబ్బోర్డ్ ఉంటుంది కదండి, ఆ కబ్బోర్డ్లలో నేను అన్ని సెల్ఫ్లలో కూడా ఈ విధంగా పార్టిషన్గా పెట్టుకున్నాను. ఇలా బట్టల కబ్బోర్డే కాదండి, కిచెన్ కబ్బోర్డ్స్లో కూడా నేను థర్మాకోల్ షీట్స్తో ఇలా పార్టిషన్ చేశాను. ఇక్కడ థర్మాకోల్ షీట్ ఉంది కదండి, 4 పీసెస్గా కట్ చేసుకున్నాను. ఈ 4 పీసెస్ని కూడా అన్ని కబ్బోర్డ్స్లో కూడా ఇలా పెట్టుకున్నానండి. ఇలా పెట్టకపోతే ఇక్కడ మధ్యలో కబ్బోర్డ్స్ అన్నిటికీ గ్యాప్ ఉండి ఇలా చిన్న చిన్న బౌల్స్, ప్లేట్స్ అన్నీ పడిపోతున్నాయి అనేసి నేను ఇలా ఈ కబ్బోర్డ్స్లో అన్నింటిలో కూడా థర్మోకోల్ షీట్ అయితే పెట్టుకున్నానండి. అదేవిధంగా నెక్స్ట్ కబ్బోర్డ్లో కూడా ఇలా 4 పీసెస్ కట్ చేసి 4 సైడ్స్ కూడా ఇలా పెట్టుకున్నానండి. ప్లేట్స్ అవన్నీ కూడా అటు లోపలికి పడిపోకుండా నేను ఈ విధంగా థర్మాకోల్ షీట్స్ని ఇలా కిచెన్ కబ్బోర్డ్లలో పెట్టి రీయూజ్ చేశానండి.
నెక్స్ట్ ఐడియా నెంబర్ 4, మనము ఒకప్పుడు ఎక్కువగా స్టీల్ ఫిల్టర్స్ని వాడేవాళ్ళమండి. ఆక్వాగార్డు, కెంటన్ మిషన్స్ వచ్చిన తర్వాత ఈ స్టీల్ ఫిల్టర్స్ అన్నింటినీ పక్కన పెట్టేశాము. నేను ఈ స్టీల్ ఫిల్టర్స్లోని ప్రతి పార్ట్ని ఏ విధంగా రీయూజ్ చేశానో చూడండి. ఇక్కడ ఉన్న స్టీల్ ఫిల్టర్ కింది పార్ట్ అండి, ఇది ట్యాప్ పార్ట్ని నేను ఇలా డస్ట్బిన్గా యూజ్ చేశాను. ఫిల్టర్ పైన మూతలు వస్తాయి కదండి, ఈ మూతల్ని నేను కుక్కరీ బౌల్స్ ఉంటాయి కదా, కుక్కరీ బౌల్స్ పైన మూతలుగా యూజ్ చేశానండి. ఫిల్టర్ లోపల ఇలా క్యాండిల్స్ వస్తాయి కదా, ఆ క్యాండిల్స్తో ఇలా ముగ్గు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా ముగ్గు కూడా వేస్తానండి. ఫిల్టర్ పైన పార్ట్స్ ఉంటాయి కదండి, ఆ పార్ట్స్లో నేను అయితే మొక్కలు పెంచాను. ఇలా మొక్కలు కూడా పెంచుకోవచ్చు. ఇందులో మీకు ఏ ఐడియా బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
నా ఛానల్ ఫస్ట్ టార్గెట్ 500 సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నా ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క వ్యూవర్కి, ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి వెరీ వెరీ thank you అండి. అలాగే నా ఛానల్ 1000 సబ్స్క్రైబర్స్కి రీచ్ అవ్వాలని సపోర్ట్ చేయండి. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me my channel అండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దామండి. Thank you everyone.